కార్యచరణ కొరకు ముఖ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో J A C committee asterisk chairman Ottula Raghupathi asterisk మాట్లాడుతూ, సోమవారం రోజున మహేశ్వరం మండల కేంద్రం నుండి మొదలుకొని కలెక్టర్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది అన్నారు. అందులో భాగంగా ప్రతి గ్రామం నుండి దాదాపుగా యాభై నుంచి వంద బైకులు వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఇందుకుగాను అన్ని ఏర్పాట్లు చేసుకొని కలెక్టర్ కి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమ సభ అధ్యక్షులు కర్నాటి మనోహర్, యాదగిరి, చంద్రయ్య, అంద్య నాయక్, యాదగిరి గౌడ్, రాజు నాయక్, దత్తు నాయక్, పాండు నాయక్, కంది రమేష్, సెవ్య, నరసింహ, పాండు నాయక్, బి నరసింహ యాదవ్, కాకి ఈశ్వర్, జంగయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
రామచంద్రగూడ, డబిల్గూడ, పెండ్యాల, కల్వకూరు, సుభాన్పూరు, తుమ్మచెర్ల, కోళ్ళపడకల్, కొరండ, అమీర్పేట్, పెత్తుపుర, చిన్నదుపుర, నాగారం, నాగిరెడ్డిపల్లి, గొల్లూరు ఇలా రెవెన్యూ గ్రామాలతో పాటు గతంలో ఏర్పాటు చేసినటువంటి గిరిజన గ్రామ పంచాయతీ తండాలను కూడా మరి ఫ్యూచర్ సిటీలో ప్రకటించినటువంటి లిస్టులో ప్రకటించినటువంటి ఆ యొక్క లిస్టులో ఆ యొక్క గ్రామాల్లో మహేశ్వర మండలంలో లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ విషయం అనేక మంది ఈ విషయం పట్ల ఈ ప్రాంతం మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తులు కానీ, రాజకీయంగా సుదీర్ఘకాలము మరి జగన్ లాంటి వ్యక్తులు కానీ, దత్తునాయక్ కానీ, చంద్రన్న లాంటి మరి సీనియర్ నాయకులు అనేక మంది కొంత ఈ ప్రాంతంపై ఎందుకు కలపలేదనే ఆలోచన విధానము ఒకసారి ఆత్మీయ ఆత్మ పరిశీలన చేసుకోవడం జరిగింది. మరి కలపడం ద్వారా ఎటువంటి లాభాలు, కలపకపోవడం వల్ల ఎలాంటి లాభాలు అనే తర్జన భర్జనలు కూడా ఆయా పార్టీలో చోటు చేసుకోవడం జరిగింది. ఈనాడు ఏదైనా కొత్త నగరాన్ని ఏర్పాటు చేయాలంటే, ఆ నగరము అభివృద్ధి చెందాలంటే ఒక పది ఇరవై శాతం మందికి నష్టం జరగడం చూస్తా ఉన్నాను. గతంలో సైబరాబాద్ సిటీని కానీ, మరి అటు గచ్చిబౌలి, మాదాపూర్ హైటెక్ సిటీ సిటీ వైపు చూసినటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా గతంలో గత ఇరవై సంవత్సరాల క్రితం మన మహేశ్వరం ప్రాంతాలాగా మారుమూల ప్రాంతాలు అవన్నీ కూడా గుట్టలు, కొండలు, చెట్లు చెట్లు చేమలతో ఉన్నటువంటి గచ్చిబౌలి, మాదాపూర్ ప్రాంతము అవన్నీ కూడా, నార్సింగ్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ ఇరవై సంవత్సరాల కింద మేము చూస్తున్న మేము చూసినటువంటి ఆ ప్రాంతం అప్పుడు చాలా ఒక అడవి ప్రాంతంగా కనిపించింది. ఎప్పుడైతే సైబరాబాద్ సిటీగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రకటించి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారో, అక్కడ అనేక సమస్యలు, అంతర్జాతీయ సంస్థలు, భవనాలు, కొత్త కొత్త టెక్నాలజీ, కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి బహుళ స్థాయి అంతస్తులతో కూడిన భవనాలు మరి ఆ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక ఇప్పుడు గతంలో ఫార్మాసిటీ కోసం సేకరించినటువంటి భూములు అత్యధిక శాతం మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నాయి. గతంలో ఇక్కడ పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం కూడా భూసేకరణ చేయడం జరిగింది. వేలాది ఎకరాలు తీసుకొని ఈ ప్రాంతంలో మరి అనేక మందికి మరి భూములు తీసుకొని ఇక్కడ కొత్త ప్రాజెక్టుల ఏర్పాటు కోసం శ్రీకారం చుట్టింది. ఆ విధంగానే ఇప్పుడు అధికారంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా మరి ఈ ప్రాంతంలో.